ఫ్రెండ్స్, నిఖిల్ విషయంలో ఈరోజు చాలామంది నామినేషన్ చేశారు. అంటే లైవ్లో కనుక మనం చూసుకున్నట్టయితే నిఖిల్ ఎవరు నిఖిల్ని ఎవరెవరు నామినేట్ చేశారంటే బేబక్క, సోనియా, అలాగే మళ్ళా చెప్పాలి అంటే మణికంఠ, వీళ్ళందరూ కూడా నామినేట్ చేశారు. ఓకే, సో వీళ్ళల్లో సోనియా నామినేట్ చేసిన రీజన్స్ చాలా ఘోరంగా ఉన్నాయి. First point. Second point, Sita వచ్చింది బిగ్ బాస్ హౌస్లోకి, లాస్ట్ కంటెస్టెంట్ అనమాట. ఎక్స్ హౌస్ మేట్స్లో తనే లాస్ట్ కంటెస్టెంట్. అయితే తను ఏమందంటే, తను యాక్చువల్లీ యష్మిని ప్రేరణ నామినేట్ చేసింది, నిఖిల్ నామినేట్ చేయలేదు. కానీ నిఖిల్ విషయంలో తను చాలా పెద్ద స్టేట్మెంట్ పాస్ చేసింది. అదేంటి అంటే, నువ్వు యష్మిని నీ పర్సనల్గా ఎమోషనల్గా వాడుకుంటున్నావు అని చెప్పేసి చెప్పింది. You are using her అని చెప్పేసి అన్నాను. అది చాలా బాధ కలిగించే విషయం అయింది నిఖిల్కి. అయితే నిఖిల్ ఇంకా వచ్చి బెడ్రూమ్లో కూర్చొని పృథ్వీతో కూర్చొని మాట్లాడుతుంటాడు అనమాట. నైట్ ఇంకా నామినేషన్స్ అయిపోయి లైట్స్ ఆఫ్ చేసాడు బిగ్ బాస్, లైవ్లో జరిగింది ఇది. అయితే నిఖిల్ కూర్చుని మాట్లాడుతూ, నాకు చాలా బాధగా ఉందిరా, నేను ఏం చేయకుండానే నన్ను అందరూ అన్నేసి మాటలు అంటున్నారు. సోనియా వచ్చి నువ్వు యష్మి ఎమోషన్స్తో ఆడుకుంటున్నావు అంటుంది, సీత వచ్చి నువ్వు యష్మిని వాడుకుంటున్నావు అంటుంది. అసలు నేను ఏం చేశాను? చాలా సందర్భాల్లో నా గేమ్ కూడా వదులుకుని సాక్రిఫైస్ చేసిన రోజులు ఉన్నాయి. అది అమ్మాయి అవని అబ్బాయి అవని, కానీ కనీసం ఒక్కళ్ళు కూడా గుర్తించరా నా ఆటని అనేసి అంటాడు. అని ఇదే సీత నేను బిగ్ బాస్ తను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతూ నేను ఒక హస్బెండ్ మెటీరియల్ అని, నేను అసలు ఏమీ చేయలేను అని చెప్పేసి నా మీద స్టేట్మెంట్స్ పాస్ చేసింది అని అంటూ ఉంటాడనమాట. అదే టైంకి ఏమవుతుందంటే మన యష్మి ఏమో బాత్రూంలో ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా ఓ వెక్కి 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 ఏడుస్తూ ఉంటుంది. ఆ టైంలో బాత్రూంలో ఎవరు ఉండరు, బాత్రూమ్ వాష్ వాష్రూమ్ ఏరియా లోపల బాత్రూంలో కూడా ఎవరు ఉండరు అనమాట. అప్పుడే వెళ్ళిపోతుంది బయటికి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఏమైంది అంటే, నిఖిల్ ఉంటాడు కదా, నిఖిల్ అంటాడు, సీత అనేసి మాటలు అంటుంటే కనీసం యష్మి ఒక్క మాట కూడా డిఫెండ్ చేయలేదు. నిఖిల్ అలాంటి వాడు కాదు అనుకున్న తలకాయ ఊపుతోంది, అవును నిజమే అన్నట్టుగా. నాకు చాలా బాధ వచ్చింది అంటే అప్పుడు పక్కన పృథ్వీ అంటాడు, రే నువ్వు దీని గురించి మాట్లాడు, నేను నిజంగా నేను యూజ్ చేసుకుంటున్నానా యష్మి అని డైరెక్ట్ అడిగేసే, నువ్వు ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగు, నేను అడిగితే బాగోదు, నేను అడగొచ్చు నీ తరఫున నేను అడగొచ్చు, కానీ నేను అడిగితే బాగోదు, నువ్వు అడుగు, నువ్వు అడిగితే తను ఏం చెప్తుంది అనేది నాకు కావాలి, ఎందుకంటే ఇది చాలా పెద్దవాడు, నువ్వు అనవసరంగా చాలా నెగిటివ్గా వెళ్తున్నావు, అది చాలా తప్పు విషయం అని చెప్పేసి అంటాడనమాట. అయితే ఇంకా నిఖిల్ చాలా బాధపడతాడు. ఎంత బాధపడతాడంటే కుమిలిపోతూ ఉంటాడు అనమాట. ఏ కళ్ళలో అల్లా నీళ్ళు వచ్చేస్తాయి. ఎందుకంటే బయట ఆల్రెడీ కావ్య విషయంలో తను చాలా లో అవుతున్నాడు. మళ్ళీ ఇంకొక అమ్మాయి విషయంలో జనాలకి ఇలా పోర్ట్రే అయిందా? నేను చాలా కామెడీగా, ఫన్నీగా, జోవియల్‌గా ఉంటాను. తన విషయంలో రెస్పాన్సిబుల్‌గా ఉంటాను. తనని ఏ విధంగా వాడుకున్నాను అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉంటాడనమాట. ఎందుకంటే టాస్క్ తనే ఆడతాడు. ఏదైనా డెసిషన్ అన్నానన్నా కూడా యష్మి డెసిషన్ ఒక్కటే ఫైనల్ కాదు. సో, పృథ్వీ కూడా బాధపడతాడనమాట. యష్మి చేసింది కరెక్ట్ కాదు. ఒకవేళ కనుక నా నువ్వు నన్నేం యూజ్ చేసుకోవట్లేదు అని గనక యష్మి చెప్తే నీతో నువ్వు అడిగినప్పుడు, మరి సీత ముందు నువ్వెందుకు ఆపలేకపోయావు అని కూడా నువ్వు అడగాలి నిఖిల్ అని చెప్పేసి పృథ్వీ అంటున్నాడనమాట. అది నిజమే కదా! ఇప్పుడు అంతంత పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ తన అనుకున్న మనిషి మీద ఇస్తున్నప్పుడు మరి అది కండెమ్ చెయ్యాలి కదా యష్మి కూడా. యష్మి చాలా పెద్ద తప్పు చేసింది ఇక్కడ. అర్ధరాత్రి ఇదంతా ప- చాలా పెద్ద రచ్చ అయింది కూడా.